దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 23వ తేదీ జనవరి మాసము 2026వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన వాక్య సందేశము, ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం, పూర్తి వచనము, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఇది వాక్యం. అయితే మనము ఒకసారి ఇంగ్లీష్ స్టాండర్డ్ వెర్షన్ చదివితే, He is the propitiation for our sins. ఆయనే మన పాపములకు లాభకరమై ఉన్నాడు, లేకపోతే మన పాపముల నుంచి రక్షించేవాడై ఉన్నాడు, మన పాపములను క్షమించేవాడై ఉన్నాడు, శాంతికరమై ఉన్నాడు. కనుక and not for ours only, మన మట్టుకు మాత్రమే కాదు, but also for the sins of the whole world, అంటే ప్రపంచము మొత్తానికి కూడా ఆయన లాభకరమై ఉన్నాడు. కానీ ఇంకా మిగిలిన ట్రాన్స్లేషన్ అని ఎటోనింగ్ సాక్రిఫైస్, లేకపోతే atoning, atone, he is the sacrifice that atones, అంటే ఎటోన్మెంట్ అంటే బలియాగము. కనుక ఆయన మన పాపముల నిమిత్తము బలియాగముగా, యజ్ఞ పశువుగా ఆయన అర్పించబడి ఉన్నాడు. అయితే ఇక్కడ ఏమని చెప్పబడుతుంది? నా చిన్న పిల్లలారా, అంటే యోహాను గారు తన ఆత్మీయ సంతానముగా వర్ణిస్తూ ఈ సంగతులు మీకు రాయిచున్నాను అని చెబుతూ, ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకి ఉన్నాడు అని చెప్పబడుతుంది. ఉత్తరవాది, అడ్వకేట్, పరిశుద్ధాత్ముణ్ణి ఉత్తరవాది అని కూడా అంటారు. అంటే మన పక్షమున జవాబు చెప్పేవాడు, మన పక్షమున వాదించేవాడు, మన పక్షమున దేవుని కనికరము కూర్చి ప్రార్థించే విజ్ఞాపనకర్త యేసు క్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నారు. మన పాపములకు మాత్రమే కాదు, లోకము యావత్తుకు అని చెప్పబడుతుంది. అయితే యేసు క్రీస్తు ప్రభుల వారు వచ్చినప్పుడు బాప్తిస్మం ఇచ్చి యోహాను ఏం చెప్పి ఉన్నారు? ఇదిగో లోక పాపమును మోసికొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల. కనుక ప్రభువునందు ప్రియులారా, చాలాసార్లు మనము కంగారు అవుతూ ఉంటాం. ఈ క్రొత్త నిబంధన అంతా కూడా నెరవేర్పు, ఇక్కడ పాత నిబంధన ప్రవచనం. అయితే మన జీవితము జీవ గ్రంథములో రాయాలి అంటే, మన జీవితము గ్రంథముగా రాయబడి అనేక మందికి మాదిరికరంగా ఉండాలి అంటే, మన జీవితంలో తీసుకుంటున్న ప్రతి నిర్ణయము, చేస్తున్న ప్రతి స్టేట్మెంట్ కూడా చాలా భావదాయకంగా ఉండాలి. ఈరోజు ఆ మార్గాన్ని నేను రుచి చూచి, అనుభవంతో గమనించి, నా జీవితంలో అన్వయించుకుని నేను మీకు చెబుతున్న నా స్వ అనుభవంతో యేసు క్రీస్తు ప్రభుల వారే ఎందుకు దేవుడు కావాలి, ఎందుకు మనము ఆ దేశంలో, మన హిందూ దేశంలో పుట్టాం కనుక మన స్నేహితులు మన చుట్టూ ఇంతమంది లక్షల మంది లక్షణంగా ఉన్నారుగా, వారికి కావలసినవన్నీ జరుగుతున్నాయి కదా, వారు కోరుకుంటున్నట్లుగా జరుగుతుంది కదా, వారి నమ్మకము వారిని నడిపిస్తుంది కదా అని చెప్పి నేను కూడా చాలా విషయాల్లో ఉద్రేక పరుణ్ణై ఉన్నాను. చాలా విషయాల్లో నా యొక్క సొంత రీజనింగ్ అంటే నేను కళ్ళతో దేన్ని చూస్తున్నానో, చెవులతో ఏది వింటున్నానో, మనసుతో ఏది గ్రహిస్తున్నానో ఈ సెన్సెస్ లో ఉండేవాడిని. అయితే ఎక్కడో చిన్నప్పటి నుంచి నేర్చుకున్న భావం ప్రకారము క్రైస్తవత్వము, క్రీస్తు తత్వము కనుక ఎందుకు యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుడు అవ్వాలి? లేఖనాల్లో ఎక్కడుందంటే అన్ని చోట్ల ఉంది. మొత్తం పరిశుద్ధ గ్రంథం యేసు క్రీస్తు ప్రభుల వారి కోసం రాయబడింది. అయితే నేనేం చేశానంటే, ఎందుకు ఇలాగా అయితే మేము బైబిల్ కాలేజీలు అన్ని చేసాం, మాస్టర్స్ డివినిటీ కూడా చేసాం, అది కాదు. నా స్వ అనుభవంలో నేను రుచి చూచి ఎరిగి తెలుసుకుని గ్రహించి మీకు చెప్తుంది ఒక్కటి గమనించండి. నాలో ఉన్న స్వభావాన్ని నేను గమనించడం ప్రారంభించాను. భావాలు అనేవి కామన్ అయితే స్వభావాలు, స్వ అభిప్రాయాలు, స్వ అభిమానము కనుక ఇవన్నీ నాకు వ్యక్తిగతముగా సంబంధించినవి. వ్యక్తిత్వ మనోవికాసము చెందాలి అంటే నేను గుంపుతో కాకుండా నేను ఎవరిని, నాలో ఏమి జరుగుతుంది, నాలో ఏమి పోరాడుతుంది అనేది నీకు గ్రహింపు కావాలంటే నాకులాగే రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో స్పష్టంగా ఉంది. అయితే నేను పరిశుద్ధ గ్రంథము క్షుణ్ణముగా చదివి నోట్స్ రాసి, కీర్తన 119 అయితే మొత్తం రాసి చాలా పైన కింద అయ్యి నా దగ్గర ఇద్దరు పరిశుద్ధ గ్రంథము క్షుణ్ణంగా రాసి ఉన్నారు. వాళ్ళు రాసి ఉన్నారు. వాళ్ళు ఎంతవరకు గ్రహించగలిగారో నాకు తెలియదు, చూచి కాపీ రాయలేదు. నేను అవగాహన చేసి కంఠస్థము కాక వంటస్థము చేసుకుని చూస్తున్న ప్రతిసారి కూడా మనిషి పాపము చేయడము, దేవుడు పాప పరిహారార్థము చేయడము. కనుక పాపము చేసేవాడు మనిషి అయితే పాత నిబంధన చెప్తుంది, ఎద్దులు, పశువులు, ఆ గొర్రెలు వాటిని బలి ఇచ్చేవారు. ఉదాహరణకి పాత నిబంధన నిర్గమకాండము 24వ అధ్యాయము, అక్కడ ధర్మశాస్త్రము చదివి బలులు అర్పించి విధేయులమై ఉంటాము అని వారు ఒప్పుకున్న తర్వాత మోషే రక్తమును తీసుకుని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నింటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే. అయితే యేసు క్రీస్తు ప్రభులు వారు ఏం చెప్తున్నారు? మత్తయి సువార్త 26:28, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తం అనగా ఏలయనగా ప్రాణమునకు మూలము రక్తం. ఇప్పుడు ఈ రక్త నిబంధన అంటే ఏమిటంటే, ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ ఇన్నోసెంట్ యానిమల్, ఆ యొక్క పశువు, దానికి కల్లా కపటము పగా ప్రతీకారాలు ఉండవు కనుక దాని ప్రాణము అనగా మూలమైన రక్తము మన పక్షాన దేవుని ఎదుట చేయుట అటోన్మెంట్. అయితే అటోన్మెంట్ అనేది హ్యూమన్ సాక్రిఫైస్, పాప పరిహారార్థముగా మానవ బలియాగము. కనుక యజ్ఞ పశువుగా యేసు క్రీస్తు ప్రభుల వారు మన పాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము, మన పక్షమున తానే శాంతిని. శాంతి అంటే let me explain you in this way, the peace offering అంటే సమాధాన పరిచర్య, సమాధాన బలి, శాంతికరమైన మార్గము నీకు నాకు రావాలి అంటే దేవునికి దూరమైపోయిన నిన్ను నన్ను దేవునికి దగ్గర చేయడానికి, దేవునికి పాపము, పాపము అంటే ఏమీ కాదండి. పాపము, నేను ఏ పాపం చేశానంటూ ఉంటాం. పాపము నువ్వు చేయలా, నీ రక్తములో పాపము ఉంది కనుక నీ రక్తాన్ని శుద్ధి చేయడం అంటే నా రక్తం పాపమా? కానే కాదే. నీ రక్తంలో మరణము ఉంది కనుక. అదేంటి నా రక్తంలో మరణమా? అవును కదా. మరి ప్రతి బ్లడ్ టెస్ట్ లో ప్రతి ఏ రోగానికైనా కూడా మొట్టమొదట టెస్ట్ చేసేది నీ బ్లడ్. నీ బ్లడ్ లో నీ క్యాస్ట్ ఉంటుంది, నీ బ్లడ్ లో నీ వేస్ట్ ఉంటుంది, నీ బ్లడ్ లో నీ టేస్ట్ ఉంటుంది, అన్ని బ్లడ్ లో ఉంటుంది. కామ క్రోధ లోభ మోహ మద మత్సర, రక్తం బీపీ వస్తా ఉంటది. ఇది వాక్యం ఒక్క మాటలో. ఏ రోజునైతే నీ రక్తం మరుగుతుందో నువ్వు అన్యాయం అయిపోయినట్టే. ఏ రోజునైతే శాంతిగా నీవు ఉంటావో ఆయన రక్తము ధారపోసిన విధానము. ఇంకా చెప్పాలి అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం, దేవుడు ప్రేమ స్వరూపి అని చెబుతూ ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు కనుక రక్తం మరగదు. ఇక్కడ ఏం జరుగుతుంది? మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుడు, ఇక్కడ చెప్పలేండి కుమారుడు, ఒక ఆయన అన్నాడు, చాలా మంచి మాట అన్నాడు. ఒక కుమారుడు కెనడాలో సెటిల్ అయ్యాడు, డాక్టర్గా చదివాడు. ఇంకొక కుమారుడు మరి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసి ఉన్నాడు. ఆ బిడ్డ ఇంకొక చోట సెటిల్ అయి ఉన్నాడు ఉత్తమమైన పొజిషన్లో. అప్పుడు ఈయన అన్నారు, ఇదే నాకు కలిగిన భాగ్యం అండి, నా బిడ్డల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచగలిగాను, వారు చదివి ప్రయోజకులయ్యారు. ఈ లోకపు తండ్రే ఈ విధముగా ఉంటే పరలోకపు తండ్రి మనల్ని ఏ స్థితిగతుల్లో ఉంచడానికి మొట్టమొదటి దేవుని కుమారుడైన ఆదాము, కడపటి ఆదామైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారు మొట్టమొదటిది దేహమును మట్టితో చేసి నాసికారంధ్రాల్లో జీవవాయువును ఊదగా జీవించే ప్రాణి ఆయన. అయితే కడపటి ఆదాము జీవింపచేసే ఆత్మ ఆయన. కనుక ఆత్మ ఆత్మ సంగతి, ఆత్మ శరీరధారి అయి కృప సత్య సంపూర్ణుడిగా ఈ లోకంలో మన కోసము ఆయన వచ్చాడు. మన స్థానములో అనగా కడపటి ఆదాము నందు మనము క్రీస్తు యేసు ప్రభుల వారిగా దేవుని కుమారుడుగా మొదటి ఆదాము వలన పాపము, అవిధేయత వలన ఈ లోకంలో అవిధేయత కనుక ఆజ్ఞ అతిక్రమము పాపం. మనము తల్లిదండ్రులు అడిగే మొట్టమొదటి ప్రశ్న, ఏ రోజైనా నా మాట విన్నావా? కనుక విననొల్లని స్వభావము ఉన్న మనలో కనుక ఏ రోజునైతే మన అంతరంగంలోకి మనము తొంగి చూసుకుంటూ ఉంటామో అది ఇష్టపడము. ఎదుటివాని అంతరంగంలోకి వెళ్ళడానికి అలా వెళ్ళినా పర్వాలేదు, వాడి మనస్సుని నువ్వు గ్రహించగలిగితే వాడు ఎక్కడ బాధపడుతున్నాడో, వాడు ఏ విషయంలో దుఃఖపడుతున్నాడో, వాడిని ఏ విషయంలో ఈ లోకము జ్ఞానము ఆపివేస్తుందో, నీవు దేవుని ఎదుట పరలోక రాజ్య మహిమ ఎదుట ఈ వ్యక్తి కోసము నీవు ఒకవేళ కన్నీటితో విజ్ఞాపన చేస్తే దేవుడు అతని అంతరంగాన్ని నీకు చూపిస్తాడు. నాకు ఎన్నోసార్లు చూపిస్తాడు. వారు పడుతున్న వేదన, వారు వెళుతున్న చింత, ఇవన్నీ సత్యము. అది ఆత్మీయ లోకము. ఆత్మీయ లోకాన్ని నీవు మానసిక లోకంతో ఎలా ముడిపెట్టగలవో నాకు అర్థం కావట్లా. ఇది మానసిక లోకం, ఇది నీ మనసు చెప్తుంది, ఈ లోక సంబంధమైంది. కానీ ఆత్మీయ స్థితిగతులు అవి కాదు సుమా. అందుకనే మనం ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుసు. ఇటువైపు మనం ప్లానింగ్ లేస్తూ ఉంటాం, ఈ లోపు ఈయన కాదు. నాకు ఉన్న నా బలహీనత నాకు తెలుసు, ఎంత పరుగులు పెట్టినా చతికిల పడతాను. 6 ప్యాక్ అంటే ప్యాకప్ చేసి కింద పడుకోబెడతాను. కనుక చాలాసార్లు మన ప్రాణము ఇంతలో కనబడి ఎంతలో పోతుంది. కనుక దేవుడు మన యందు ఉంచిన ప్రేమ తన కుమారుడిని మనకు ప్రత్యక్షము. దేవుణ్ణి మనం ప్రేమించమని కాదు, ఆయన మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది కనుక మనము ఒకరిని ఒకడు ప్రేమించాలి. ప్రేమ ఎప్పుడూ కూడా మేలునిస్తుంది. అయితే హెబ్రీలకు రాసిన గ్రంథకర్త బలియాగములు రాస్తూ ఉంటాడు కదా, పాత నిబంధనలో లేవీకాండం అంతా హెబ్రీలకు పత్రికలో చూడగలుగుతాం కదా. ఈ పిల్లలు అనగా నీవు నేను రక్త మాంసం, బ్లడ్, ఫ్లెష్ అండ్ బ్లడ్. కనుక ఈ ఫ్లెష్ అండ్ బ్లడ్ రక్త మాంసములు గలవారైనందున మరణము యొక్క బలము గలవని ద్వాన్ని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయడు. శాంతి ఎందుకు ఇస్తున్నాడు? ఆ యొక్క అశాంతి ఆయన మీద వేసుకున్నాడు. మనల్ని ధనవంతులుగా ఎలా చేస్తాడు? ఆ దరిద్రాన్ని తన మీద వేసుకున్నాడు. మనల్ని నిండు చేతులతో ఎలా వేస్తున్నాడు? ఆయన రిక్తహస్తునిగా వచ్చాడు, ఆయన బొట్టివానుగా వచ్చాడు, ఆయన తగ్గించుకున్నాడు, ఆయన సిలువేయబడ్డాడు. దేవునికి ఇష్టమైన పరిహారముగా పాప పరిహారార్థ బలియాగము ఆయన చెల్లించాడు. కనుక జీవిత కాలం అంతా మరణమైన ఆయన నాకు మరణం ఎవ్వరు చెప్పారు? ఉన్న పలంగా ఈ క్షణంలో నువ్వు చచ్చిపోతే, చాలాసార్లు నా దగ్గరికి వస్తూ ఉంటారు విపరీతమైన వాదనలతో. అంటే ఒకటే మాట, ఇప్పుడు నువ్వు చనిపోయావు అనుకో, నన్ను వాదిస్తావా? ఇప్పుడు నువ్వు చనిపోయావు అనుకో, ఏ అకౌంట్లో ఏది పెట్టావో నీకే కదా తెలుసు. కనుక ఒక్క క్షణంలో పోయే మరణము అంటే నీవు పోవడానికేనా దేవుడు చేస్తుంది? కాదే, నీవు నిత్యము ఉండడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. అంటే ఎలా చెప్పొచ్చు అంటే, మరణ భయము చేత దాస్యమునకు లోబడి ఒక ప్రపంచంలో ఒక గొప్ప దేశానికి అధ్యక్షుడు, black cat commandos, higher security, 4 layer అక్కడ సెక్యూరిటీ ఫెన్సింగ్ ఉంటే డైరెక్ట్ ఆ యొక్క బెడ్రూమ్ లోకి వెళ్ళి అతన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారండి. ఆ హై సెక్యూరిటీ వైపర్స్, డ్రోన్స్ ఏమీ చేయలేకపోయినాయి. అంటే అర్థం ఏంటంటే చంపేయడానికి క్షణం చాలు, కానీ ప్రాణాలతో లేపుకెళ్ళిపోయారు. ఈ లోకంలో అమ్ముడు పోయే ఈ లోకంలో డబ్బు ఏదైనా చేస్తుంది అంటున్న నీవు ప్రాణం మాత్రం పోయలేదు సుమా. ఆయుష్కాలం కొంచెం పొడిగిస్తుందేమో కానీ నీకు శాంతిని ఇవ్వలేదు సుమా. నీవు ఫీజులు కట్టగలవు కానీ జ్ఞానం ఇవ్వలేదు సుమా. నీవు ఏదైనా చేయగలవు కానీ అది నీకు సంతోషాన్ని ఇవ్వలేదు సుమా. మొట్టమొదటిది సమాధానం. ఎప్పుడైతే నీలో ఉన్న మైండ్, ఆత్మ ఇవి రెండు ఒకదానికొకటి పొత్తు కుదరవు. ఈ మైండ్, ఈ ఆత్మ రెండు సమాధానం పడినప్పుడు సమస్తము నీ చేతుల్లో పట్టుకున్న సమస్తము కూడా అభివృద్ధి చెందుతుంది. పిల్లలు పెడతారు, 5 రొట్లు 2 చేపలు పిల్లలు పెట్టి. ఇక్కడ మరణ భయమునకు లోబడి ఉన్న వారితో కూడా ఆయన రక్త మాంసములో కనుక దేవదూత స్వభావము ధరించుకోలేదు, కానీ అబ్రహాము కుమారుడిగా, దావీదు కుమారుడిగా ప్రజల పాపములకు పరిహారము కలుగచేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరము నమ్మకము గల ప్రధాన యాజకుడి నిమిత్తము ఆయన దిగి వచ్చి ఉన్నాడు. కనుక ఆయన శోధింపబడ్డాడు, శ్రమపడ్డాడు, కనుక మనకి సహాయము చేయగలడు. ఏ రోజునైతే శోధనలో ఉన్న మనము, వేదనలో ఉన్న మనము సమస్తము ఆయన వలన సాధ్యము అని ఎప్పుడైతే మనము గమనించుకోగలుగుతామో, మొట్టమొదట అపరాధముల చేత పాపముల చేత పడి చచ్చిన వారు. అంటే చాలాసార్లు కోపం వచ్చేది నాకు కూడా, నేను చచ్చిన వాడినా? కాదే, కాదు, అలా కాదు. ఎలాగా? కృప ద్వారా మీరు రక్షింపబడి, అది మీ వల్ల జరిగింది, ఇది నా వలన జరిగేది కాదు. ఉదాహరణకి ఎగ్జాంపుల్కి నేను బాగా పాటలు పాడగలనండి, కరెక్టే, నువ్వు పాటలే పాడగలవు, మరి మాట్లాడడం రాకపోతే? నా దగ్గర చాలా మంది మంచిగా పాడతారు, మాటలు చూస్తే అసలు కనీసం వినబుద్ధి కాదు. అంతెందుకు, ఎంతో కష్టపడి అన్ని పనులు చేయగలరు, కానీ మాటలు చూస్తే అస్సలు కనీసం ఉండబుద్ధి కాదు. అంతెందుకు, మాటలే కాదు, ఎంత స్వీట్గా మాట్లాడతారు అంటే చేతలు చూస్తే ఎంత వ్యతిరేకము అంటే చాలా భయంకరమైన విషయాలు. అంటే మనలో పోరాడేది ఎదుటివాడిని నీచి చూపు, ఎదుటివాడిని తగ్గించి చూడడం, ఎదుటివాడిని వేలెత్తి చూపించడం, ఇవే కదా దేవునికి ఇష్టం లేనివి. అంటే శాంతి అనేది ఏంటంటే, నీవు అడుగు పెట్టుచున్న ప్రతి స్థలంలో నీవు ఎంత ఆటగాడివైనా ఎంత పాటగాడివైనా జీవితంలో గెలుపు ఓటములు ఖచ్చితంగా జరుగుతాయి. గెలిచినప్పుడు గర్వం రాకూడదు, ఓడినప్పుడు కృంగిపోకూడదు. కానీ ఓర్పు వచ్చినప్పుడు ఓర్పు నిన్ను ఏమైనా చేయగలదు, ఓర్పు నిన్ను జీవితంలో గెలిపిస్తుంది. అయితే గెలుపు అనేది ఒక్కదానికే గర్వం వస్తే తర్వాతంతా కూడా కనుక నాశనమునకు ముందు గర్వము నడుచును. కనుక విధేయత ఘనతకు ముందు ఉంటుంది. అది నీ ఓర్పు. ఓర్పు చేత గొప్ప వాగ్దానములు అబ్రహాము స్వతంత్రించుకున్నాడు. ఓర్పు చేత దావీదు స్వతంత్రించుకున్నాడు, రారాజైపోయాడు. సౌలు తొందరపాటు చేత గర్విష్ఠుడై తన రాజ్యాన్ని పోగొట్టుకుని ఉన్నాడు. ఈ రోజున నీవు నేను ఇప్పుడు జరిగిన క్రియను బట్టి కాక తరతరాలకి మాదిరికరంగా, తరతరాలకి ఆశీర్వాదదాయకంగా, తరతరాలకి రక్షణకు కారణంగా నీవు నేను ఉండునట్లు దేవుడు కృప చూపించి, కనికరము చూపించి తన కృపా మహిమలో నడిపించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి సాక్షి కారణంగా, అనేక మందికి వెలుగును ఇచ్చే దీపస్తంభంగా మా జీవితాలలో శాంతి సమాధానమును, అవును ప్రభువా, నీవు సిలువ వేసి చంపుతున్న వారిని సైతము క్షమించమన్న స్వభావము నీది గొప్పది కనుక యేసు శ్రేష్టమైన నామున ఈ వాక్యం విన్న ఒక్కొక్కరిని వారి వారి కుటుంబాలని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.